A P power news లో ఈ రోజు ప్రత్యేక కథనం.
A P Power News special story. Anakapalli జిల్లా సీఎం పర్యటన ఏర్పాట్లు. సామాన్యుడు చెప్తే వినరు, సీఎం వస్తున్నారని పరుగులు. anakapalliలో అధికారుల తీరుపై ప్రజాగ్రహం. నాయకుడు వస్తేనే రోడ్లు బాగుపడతాయా? సామాన్యులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అధికారుల చెవికి ఎక్కదా? అవుననే అనిపిస్తోంది. anakapalli జిల్లాలోని తాజా పరిస్థితులు చూస్తుంటే సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో అధికారులు చేస్తున్న హడావుడి అంతా ఇంతా కాదు. ఇన్నాళ్లు కనీసం ఇటువైపు చూడని ఆర్అండ్బి అధికారులు ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన రోడ్లకు మరమ్మతులు చేస్తుండటంపై స్థానికులు మండిపడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. anakapalli జిల్లా కాశింకోట మండలం తాళ్లపాలెం జాతీయ రహదారి ఒక్కసారిగా బిజీగా మారిపోయింది. ఎక్కడ చూసినా అధికారుల హడావుడి, రోడ్లకు ఇరువైపులా క్లీనింగ్ పనులు జోరుగా సాగుతున్నాయి. కారణం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సీఎం ఇక్కడ పర్యటించనున్నారు. దీంతో యంత్రాంగమంతా అప్రమత్తమైంది. అయితే ఇక్కడే స్థానికులు అధికారుల తీరును నిలదీస్తున్నారు. ఎన్నాళ్లు ఇదే రోడ్డు గుంతలమయంగా ఉండి ప్రయాణికులు నరకం చూస్తున్నప్పుడు ఈ ఆర్అండ్బి అధికారులు ఏమయ్యారని ప్రశ్నిస్తున్నారు. రోడ్లు బాగు చేయమని ప్రజలు, స్థానికులు ఎన్నిసార్లు వేడుకున్నా అధికారుల నుండి కనీస స్పందన లేదు. కానీ ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి వస్తున్నారనగానే ఎక్కడున్నా అధికారులు అక్కడ వాలిపోయారు. రాత్రికి రాత్రే గుంతలు మాయమైపోతున్నాయి. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాల్సిన అధికారులు కేవలం నాయకులు వచ్చినప్పుడు మాత్రమే కనిపిస్తారా అని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సామాన్యుల ప్రాణాల కంటే సీఎం పర్యటనే ముఖ్యమా అని మండిపడుతున్నారు. సీఎం రాకతోనైనా రోడ్లు బాగుపడుతున్నందుకు సంతోషించాలా, లేక ఎన్నాళ్లు తమను గాలి కొదిలేసిన అధికారుల నిర్లక్ష్యాన్ని చూసి బాధపడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. నిత్యం ప్రజల సమస్యలను పరిష్కరించాల్సిన అధికారులు ఇలా వీఐపీల పర్యటనల కోసమే పనిచేయటం విడ్డూరం. ఇప్పటికైనా అధికారులు స్పందించి కేవలం పర్యటనలున్నప్పుడే కాకుండా అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ రోడ్ల నిర్వహణ చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు anakapalli నియోజకవర్గం కసింకోట మండలం తాళ్లపాలెంలో ఆయన పర్యటన పెట్టుకున్నారు. ఆయన పర్యటనలో ఒక అందమైనటువంటి ఒక స్లోగన్ పెట్టారు, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి ఆయన నినాదంతో ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తూ ఉన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఏమవుతుందో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి రహదారులన్నీ కలిపి గొంతులమయంతో ఉన్నాయి. ఆ మహానుభావులు వస్తున్నాడు కాబట్టి ఆ గొంతులను ఆ గుంతలనేమో పూడుస్తూ ఉన్నారు. ఒక చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మాత్రమే ఆయనకి ఇబ్బంది జరుగుతుందని మాత్రమే ఆ గొయ్యలు కప్పుతున్నారు తప్ప అంతకు ముందు వేలాది మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు, వేలాది వాహనాలు అందరూ ప్రయాణం చేస్తూ ఉన్నాయి. అప్పుడు ఈ గోతులు అధికారులు కనిపించలేదా? అప్పుడు ప్రమాదాలు జరగవా? అంటే ప్రాణం అంటే ఓన్లీ చంద్రబాబు నాయుడు గారిదేనా? ప్రజల ప్రాణాలు లెక్కలేదా? కాబట్టి ప్రాణం ఎవరిదైనా ప్రాణమే కాబట్టి ఎవరైనా రహదారి మీద ప్రయాణం చేస్తారా? రహదారులు ఖచ్చితంగా బాగు చేయాలి, చంద్రబాబు నాయుడు కోసం కాదు, రాష్ట్ర ప్రజల కోసం మాత్రమే రహదారులు బాగు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆర్అండ్బి అధికారులు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు రోడ్లు బాగా ఉండాలని వాళ్ళు తహతహపడడం మంచిది అయి ఉండొచ్చు, కానీ నిరంతరము వాహనాల ద్వారా ట్యాక్స్ కట్టినటువంటి వాళ్ళు, నిరంతరం అందులో ప్రయాణిస్తున్న ప్రజలకి మీరు మెరుగైనటువంటి రహదారి సౌకర్యం కల్పించాల్సిన అవసరం లేదా? మీకు అప్పుడు ఉన్నటువంటి గోతులు కనపడలేదా? ఆ గొంతులు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మీకు కనపడతా ఉన్నాయా? కాబట్టి ఏదో అధినేత వచ్చాడని చెప్పి ఆర్భాటంగా తాత్కాలికంగా గొయ్యలు కప్పొద్దు. నిరంతరం ప్రయాణం చేసే ప్రజలకి ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి మేము ఆర్అండ్బి అధికారుల్ని ఖచ్చితంగా అడుగుతా ఉన్నాం. ఇది మొక్కుబడి చర్యలు చేపట్టొద్దు ఆర్అండ్బి అధికారులారా, కళ్ళు గంతలు కట్టుకొని కూర్చోకండి. ముఖ్యమంత్రి వచ్చాడు కాబట్టి మేము చర్యలు తీసుకుంటారని చెప్పి ఆర్భాటంగా మీరు చేస్తున్నటువంటి అడావడి పత్రికల ద్వారా, మీడియా ద్వారా తెలుస్తూ ఉన్నది. శాశ్వత పరిష్కార మార్గాలకు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి రోడ్లు నిర్మాణం చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.